నమస్తే అండి, సత్యభామ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో లక్ష్మీవారం అనగా గురువారం నాడు సాయంత్రం చేసుకునే ద్వారలక్ష్మి పూజ గురించి తెలుసుకుందాము. ఈ పూజ చేసుకోవడానికి ముందుగా మనం పూర్తి చేసుకున్న తర్వాత చక్కగా కాలికి పసుపు రాసుకొని గాజులు, కుంకుమ, తల్లో పూలు ఇవన్నీ ధరించిన తర్వాత ముందుగా మన వాకిల్ని శుభ్రపరచుకొని వాకిట్లో ముగ్గు అనేది వేసుకోవాలి. ఆ తర్వాత ఎప్పుడూ కూడాను మనం పూజ చేసేటప్పుడు నేల మీద కూర్చోకూడదు. ఏదైనా పీట కానీ చాప కానీ వేసుకొని దాని మీద కూర్చొని చక్కగా గుమ్మాన్ని ముందు కడిగి పొడిగుడ్డతో తుడిచి ఆ తర్వాత గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు అనేది పెట్టుకోవాలి. కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత గుమ్మాన్ని చక్కగా అలంకరించుకోవాలి. అయితే చిన్నతనంలో మా అమ్మమ్మ చెప్పిన విషయం ఒకటి నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. చిన్నతనంలో ఏ పండుగ వచ్చినా సరే మా అమ్మ మా చేతే గుమ్మానికి పసుపు రాసి బొట్లు అవి పెట్టించేది. అయితే మా అమ్మమ్మ గారు మాతోటి ఒక విషయం చెప్పేవాళ్ళు. లక్ష్మీదేవి సాయం సంధ్య వేళ పొద్దున సూర్యోదయం అయ్యేటప్పుడు వీధి గుమ్మంలో నుంచి నడుస్తూ వెళ్తారట. ఎవరిల్లు కనుక శుభ్రంగా ఉండి ఎవరింట్లో కనుక గుమ్మాలకి పసుపు రాసి చక్కగా అందంగా అలంకరించి పూజిస్తూ ఉంటారో ఆ సమయానికల్లా ఏ ఇల్లాలైతే లేచి చక్కగా పూజాదికాలు పూర్తి చేసుకుని లేదా పూ పూజాదికాలు చేసుకోవడానికి సమస్తం తయారవుతూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడతారట. ఈ విషయాన్ని మా అమ్మమ్మ మాకు ప్రతిసారి కూడాను చెప్పేవాళ్ళు అన్నమాట. ఈ విధంగా గురువారం సాయంత్రం పూజ చేసుకోవడం నాకు మొదటి నుంచి కూడా అలవాటండి. గుమ్మానికి ఇరుపక్కలా కూడా పసుపుతోటి అలికి అష్టదళ పద్మాన్ని వేసుకుంటున్నాను. ఈ అష్టదళ పద్మంలో కొంచెం కుంకుమ, అక్షంతలు వేసి దీపారాధన చేసుకోవడానికి వీలుగా ఈ విధంగా అష్టదళ పద్మం వేసుకుంటున్నాను అన్నమాట. ప్రతి గురువారం కూడా ఇంతలా చెయ్యాలని లేకపోయినా కనీసం ప్రతి గురువారం రోజు సాయంత్రం గుమ్మాన్ని తుడిచి పసుపు రాసి బొట్టు అనేది పెట్టుకోవడం చాలా మంచిది లక్ష్మీదేవికి. కానీ నేను ప్రతి గురువారము ఈ విధంగా దీపారాధన చేసుకుంటానండి. చక్కగా ప్రమిదలో ప్రమిదలోనే నేను దీపారాధన చేసుకుంటాను. ఒక సింహద్వారానికే కాకుండా మనకి దొడ్డి గుమ్మం ఉంటుంది కదండి ఇంటికి, ఆ దొడ్డి గుమ్మానికి కూడా పూజ చేసుకోవాలిట. లేకపోతే సింహద్వారానికి ఒక్కదానికే పూజ చేస్తే ద్వారలక్ష్మి పూజ చేసిన పూర్తి ఫలితం రాదని చెప్పి చెప్తారు. దొడ్డి గుమ్మం వైపున దీపారాధన చేసుకోకపోయినా చక్కగా దొడ్డి గుమ్మాన్ని కూడా నీళ్ళతో కడిగి పొడిబట్టతోటి తుడిచి పసుపు రాసి బొట్లు అనేవి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత రెండు పూలు పెట్టుకోవాలి. ఇక్కడ కూడా అంతేనండి. పూలు పెట్టుకున్న తర్వాత దీపం ధూపం అమ్మవారికి చూపించిన తర్వాత ఒక చెంబులో నీళ్లు పోసుకొని అది గుమ్మం దగ్గర పెట్టుకొని దాంట్లో ఒక ఎర్ర పుష్పం అనేది వేసుకుంటున్నాను. ఆ తర్వాత అమ్మవారికి నేను ఇక్కడ పట్కీ బెల్లం నైవేద్యం పెడుతున్నానండి. పట్కీ బెల్లం నైవేద్యం పెట్టి హారతిస్తున్నాను అనమాట. ధూపదీప నైవేద్యాలతోటి అమ్మవారిని ఈ విధంగా పూజించుకోవాలి. పంచోపచార పూజ చేసుకుంటున్నానండి నేను ద్వారలక్ష్మికి. ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి సౌభాగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని, లక్ష్మీదేవి ఇంటికి రావాలని దండం పెట్టుకొని తాంబూలాన్ని సమర్పిస్తున్నానండి. ఈ విధంగా ప్రతి గురువారము కూడా ద్వారలక్ష్మి పూజ చేసుకోవడం వల్ల ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయండి. ఈ విధంగా అమ్మవారిని ప్రతి గురువారము కూడా పూజించుకోవాలి. దొడ్డి గుమ్మాన్ని కూడా పూజించుకోవటం మర్చిపోవద్దు. Thank you.